అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సుంకాల సమరానికి తెరలేపారు. రెండోసారి అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత అమెరికా కాంగ్రెస్ను ఉద్దేశించి ప్రసంగించిన ట్రంప్ సుంకాలపై సంచలన ప్రకటన చేశారు. తమ నుంచి ఎవరు సుంకాలు వసూలు చేసినా వారి నుంచి సుంకాలు వసూలు చేస్తామని ప్రకటించారు. భారత్, china సహా పలు దేశాలపై ఏప్రిల్ రెండు నుంచి ప్రతీకార సుంకాలు అమలు చేస్తామన్నారు. మెక్సికో, కెనడా ఉత్పత్తులపై ఇరవై ఐదు శాతం సుంకాలను మార్చి నాలుగు నుంచి అమలు చేస్తామన్నారు. china వస్తువులపై ఇరవై ఐదు శాతం టారిఫ్లు కూడా అమలులోకి వస్తాయని ప్రకటించారు. ట్రంప్ ప్రకటనతో అమెరికా, china, కెనడా, మెక్సికోల మధ్య సుంకాల యుద్ధం తీవ్రతరమైంది. చైనాపై గతంలో విధించిన పది శాతం సుంకాలను అమెరికా ఇరవై శాతానికి పెంచింది. అమెరికా మొదలుపెట్టిన వాణిజ్య యుద్ధంలో చివరి వరకు పోరాడటానికి తాము సిద్ధంగా ఉన్నామని china ప్రకటించింది. అగ్రరాజ్యం మాతో యుద్ధం చేయడానికి నిశ్చయించుకుంటే అది సుంకాల యుద్ధమైనా, వాణిజ్య యుద్ధమైనా, మరే రకమైన యుద్ధమైనా చివరి వరకు పోరాడేందుకు సిద్ధంగా ఉన్నామని స్పష్టం చేసింది. అమెరికా నిర్ణయానికి పోటీగా china కూడా పది నుంచి పదిహేను శాతం పెంచింది. ఇప్పటికే china ప్రతిదాడి చేయగా త్వరలో తాము కూడా అమెరికాపై సుంకాల ప్రతిదాడి చేస్తామని మెక్సికో ప్రకటించింది. చైనాపై గత ఫిబ్రవరిలో విధించిన పది శాతం సుంకాలను ఇరవై శాతానికి పెంచుతూ అందుకు సంబంధించిన ఉత్తర్వులపై ట్రంప్ సంతకం చేశారు. ఫెంటనిల్ డ్రగ్స్ అక్రమ రవాణాను అడ్డుకోవడంలో china విఫలమవడం వల్లే టారిఫ్లను రెట్టింపు చేస్తున్నట్లు వెల్లడించారు. కెనడా, మెక్సికో దిగుమతులపై గతంలో ప్రకటించిన ఇరవై ఐదు శాతం సుంకాల నిర్ణయంపై ఎలాంటి మార్పు లేదని తేల్చి చెప్పారు ట్రంప్. ఫెంటనిల్ డ్రగ్స్ అక్రమ వలసదారులను నియంత్రించడంలో మెక్సికో, కెనడా విఫలమయ్యాయన్న ట్రంప్ తాజా నిర్ణయంతో పరిశ్రమలు అమెరికాకు క్యూ కడతాయన్నారు. అమెరికా టారిఫ్ ప్రకటనలపై china, కెనడా తీవ్రంగా స్పందించాయి. ఇందుకు ప్రతీకారంగా అమెరికా నుంచి దిగుమతయ్యే వస్తువులపై పది నుంచి పదిహేను శాతం సుంకాలను విధించింది china. జొన్నలు, సోయాబీన్, పోర్క్, బీఫ్, చేపలు, రొయ్యలు, పీతలు, పండ్లు, కూరగాయలు, పాల ఉత్పత్తులపై పది శాతం విధించిన డ్రాగన్ కంట్రీ చికెన్, గోధుమ, మొక్కజొన్న, పత్తి వంటి ఉత్పత్తులపై పదిహేను శాతం సుంకాలు విధించింది. అంతేకాదు, అమెరికా చర్యలను ప్రపంచ వాణిజ్య సంస్థ వేదికగా ఎండగడతామని న్యాయపరమైన చర్యలను తీసుకోనున్నట్లు హెచ్చరించింది. మరోవైపు అమెరికా నుంచి దిగుమతి చేసుకునే ఆల్కహాల్, పండ్లు వంటి నూట యాభై ఐదు బిలియన్ డాలర్ల విలువైన ఉత్పత్తులపై ఇరవై ఐదు శాతం సుంకాలు విధిస్తున్నట్లు ప్రకటించింది కెనడా. ఈ నిర్ణయం మార్చి నాలుగు నుంచి అమలుకి వచ్చినట్లు వెల్లడించింది. అమెరికాపై ప్రతీకార సుంకాలు విధిస్తామని మెక్సికో కూడా ప్రకటించింది.
ఫెంటనిల్ డ్రగ్స్ అక్రమ రవాణాను అడ్డుకోవడంలో బీజింగ్ విఫలమవడం వల్లే సుంకాలను రెట్టింపు చేస్తున్నట్లు ట్రంప్ చెబుతున్నా ఫెంటనిల్ సంక్షోభం దాని సొంత పనిని ఆరోపించింది డ్రాగన్ కంట్రీ. ఈ మాదక ద్రవ్యాల అక్రమ రవాణాను అడ్డుకోవడానికి తాము చేస్తున్న ప్రయత్నాలను గుర్తించకుండా తిరిగి తమనే అమెరికా నిందిస్తోందంటోంది china. సుంకాల పేరుతో ఒత్తిడి చేసి బ్లాక్మెయిల్ చేయడానికి ట్రంప్ ప్రయత్నిస్తున్నారని, ఇంతకాలం వారికి సహాయం చేసినందుకు ఇప్పుడు మమ్మల్ని శిక్షిస్తున్నారంటోంది china. అయితే ప్రపంచ దేశాలపై అమెరికా అనుసరిస్తున్న సుంకాల యుద్ధం, ట్రంప్ బెదిరింపు వ్యూహాలు తమపై ఎలాంటి ప్రభావం చూపవంటోంది china. అటు అమెరికాపై కెనడా కూడా ప్రతీకారం తీర్చుకుంటుంది. అమెరికా నుంచి దిగుమతి చేసుకునే ఆల్కహాల్, పండ్లు సహా నూట ఏడు బిలియన్ డాలర్ల ఉత్పత్తులపై ఇరవై ఐదు శాతం సుంకం విధించింది. అమెరికాపై కెనడా ప్రతీకార చర్యతో అగ్రరాజ్య ప్రజలు నిత్యావసరాలు, గ్యాస్, కార్లకు అధిక ధరలను చెల్లించాల్సి వస్తుంది. మరో మూడు వారాల తర్వాత రెండవ దశలో భాగంగా ఆటోమొబైల్, స్టీల్, అల్యూమినియం ఉత్పత్తులపై ఇరవై ఐదు శాతం సుంకాలను నిషేధించనుంది కెనడా. అమెరికా తన నిర్ణయాన్ని ఉపసంహరించుకునే వరకు ఈ సుంకాలను ఇలాగే కొనసాగిస్తామని స్పష్టం చేసింది. అమెరికా విధించిన దిగుమతి సుంకాలపై తాము కూడా త్వరలోనే స్పందిస్తామంటోంది మెక్సికో. అయితే తాము ఆచితూచి వ్యవహరిస్తామని, దీనిపై తమ వద్ద plan A, plan B, C, D కూడా ఉన్నాయంటుంది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీరుపై ఆ దేశ stock market investor Warren Buffett స్పందిస్తూ ట్రంప్ నిర్ణయాలు దుందుడుకు చర్యలని, ప్రతీకారంగా సుంకాలు విధించడం ఒక రకంగా యుద్ధంగానే భావించవచ్చన్నారు. అమెరికా విధించిన ఇరవై ఐదు శాతం సుంకాలు వాస్తవానికి గత నెల నాలుగు నుంచి అమల్లోకి రావాల్సింది. అయితే ఆయా దేశాధినేతలు అమెరికాలోకి అక్రమ వలసకు అడ్డుకట్ట వేసేందుకు సరిహద్దులో భద్రతను కట్టుదిట్టం చేస్తామని, మాదక ద్రవ్యాల అక్రమ రవాణాను అడ్డుకుంటామని ట్రంప్కు హామీ ఇవ్వడంతో తన నిర్ణయాన్ని నెల రోజుల పాటు వాయిదా వేశారు. china ఇచ్చిన హామీ నిలబెట్టుకోలేదని ఇప్పుడు ట్రంప్ తన నిర్ణయాన్ని అమలు చేశారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయంతో ప్రపంచంలో trade వార్కు దారితీస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.